హలో ఎవ్రీవన్, ఇది వచ్చేసి పెళ్ళనుకునేరు కాదండి. ఈ డెకోర్ చూసి అందరూ పెళ్ళి ఏమన్నా రిసెప్షన్ ఏదో పెళ్ళి హడావిడి అనుకుంటారేమో, కాదండి. ఇది వచ్చేసి కాలేజ్లో ఇప్పుడు బెంగళూరులో చాలా బాగా, అంటే ఇప్పుడు న్యూ ఇయర్, క్రిస్మస్ ఇవన్నీ వస్తున్నాయి కదా, సో అందుకని చెప్పి అంత బ్యూటిఫుల్గా అసలు మొత్తం సిటీ అంతా కూడా ఇలా డెకోర్ చేసుకొని అన్ని చోట్ల, మనకు మామూలుగా హైదరాబాద్లో కూడా అంతే కదా, కాబట్టి బెంగళూరులో కూడా ఇంకా కొంచెం ఎక్కువ. నేను ఆల్మోస్ట్ నేను ఇంటర్ చదివేటప్పుడు మాత్రం <laughs> వెళ్ళాను. అప్పుడు సేమ్ ఎగ్జాక్ట్గా న్యూ ఇయర్ టైంకి అక్కడ ఉన్నా నేను, అప్పుడు చూశాను. తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే అండి ఈ క్రిస్మస్, ఈ డెకర్స్ ఇవన్నీ చూడటము నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఫుల్ ఎక్సైటెడ్, అంటే ఆ లైటింగ్స్ కానీ అవి ఉంటే ఆ వాక్ చేసుకుంటూ కొంచెం వెదర్ కొంచెం చల్లగా ఉంటూ ఉంటుంది. అందులో పిల్లలు అక్కడ ఎవరైనా కూడా అలో చేస్తున్నారు పేరెంట్స్ అట్లా యూనివర్సిటీలో. సో యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు ఇవంతా డెకరేట్ చేసేసి ఈ బ్లాక్స్ ఉంటాయండి ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి అలాగా. సో అన్ని డిపార్ట్మెంట్స్కి అన్ని చోట్ల, ఈవెన్ హాస్టల్లో కానీ అన్ని చోట్ల కూడా లైటింగ్స్ అండి, మొత్తం లైటింగ్స్ చూసారా. ఇవి అంతా కూడాను ఈ న్యూ ఇయర్ అంతా అయిపోయేంత వరకు ఇలా ఎవ్రీ డే ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ 1 వీక్ బ్యాక్ నుంచే ఇలా రోజు నడుస్తుంది ఆ యూనివర్సిటీలో. సో ఇది కంటిన్యూ టు న్యూ ఇయర్ వరకు ఉంటుంది. కానీ చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలు కూడా ఇలా ఈవినింగ్ అక్కడికి లైబ్రరీకి కానీ అలా వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా కొద్దిసేపు అలా వాక్ చేసుకుంటూ కొంచెం అలా ఉంటే రిఫ్రెష్ అవుతారు. ఎప్పుడు పాపం హాస్టల్స్లో ఉంటారు, పేరెంట్స్కి కొంచెం దూరంగా ఉంటారు కదా. సో ఇలాంటి లైటింగ్స్ అలాంటి ఏదో వాళ్ళకు తెలియని ఒక పాజిటివ్ వైబ్స్. సో ఇప్పుడు అందులోనూ వాళ్ళకి ఎగ్జామ్స్ అవన్నీ నడుస్తున్నాయి కదా, సో ఎగ్జామ్స్ అన్నీ అయిపోతే వాళ్ళకి హాలిడేస్ ఇస్తారండి. క్రిస్మస్ టైంకి అయితే హాలిడేస్ ఇచ్చేస్తారు. సో అప్పటికి వస్తారు పిల్లలైతే. కానీ వాళ్ళకు జస్ట్ ఫర్ చేంజ్ లాగా బాగా అనిపించింది. సో యూనివర్సిటీలో అసలు పిల్లలు ఎంత క్రియేటివిటీగా ఇలా అన్ని థీమ్స్ లాగా చేసుకొని ఇలా పెట్టడం అనేది ఒక యాక్టివిటీ. పిల్లలకు కూడా ఒక ప్రతిసారి మొబైల్స్ అని అవని ఇవని అవే పట్టుకొని కూర్చోకుండా ఇలాంటి యాక్టివిటీస్ కూడా నేర్పిస్తే చాలా బాగుంటుందేమో అనిపిస్తుంది. కానీ చాలా వరకు చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు అయితే ఆల్మోస్ట్, ఇప్పుడంటే చాలా స్కూల్స్ చాలా కాలేజెస్ అన్ని కార్పొరేట్ అన్ని చాలా వచ్చేసాయిలేండి. అంతకుముందు అయితే కదా కొన్ని మాత్రమే ఉండేటివి, సెయింట్ ఆన్స్ అని, సెయింట్ జోసెఫ్ అని అలాంటివన్నీ కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ అలాంటివి ఉండేవి. సో వాటిల్లో మోస్ట్లీ ఇలాంటి ఓన్లీ ఒక ఫెస్టివల్ వాళ్ళు మాత్రమే నడుపుకుంటారు కదా, ఆ ఫెస్టివల్ టైంలో మాత్రమే హాలిడేస్ ఇవ్వటం, సో మిగతా వాటికి కొంచెం కొంచెం తక్కువ ఇవ్వటం అలా అంతా ఉండేవి. కానీ మంచిగా అనిపిస్తుంది పిల్లలకి ఒక డిసిప్లైనరీ ఇవన్నీ బాగా అనిపిస్తాయి. సో మోర్ ఓవర్ చాలా బాగా అనిపిస్తుంది నాకు.
సో పిల్లలు చూసారా, పిల్లలంతా కూడా ఏదో ఒక యాక్టివిటీ అండి. వాళ్ళు కంటిన్యూగా కాలేజ్ అయితే ఎప్పుడు ఓపెన్ ఉంటుంది. Full safety and security and overall ఇది చాలా పెద్ద యూనివర్సిటీ కాబట్టి పిల్లలు ఎప్పుడైనా సరే లోపలికి టైమింగ్స్ ఉంటాయి, డ్రెస్ కోడ్స్ ఉంటాయి వీళ్ళకి. అంటే ఐడి లేనిది లోపలికి అలో చేయరు జనరల్గా కాలేజ్కి లోపల. ఇప్పుడు ఏమంటే జస్ట్ ఊరికే ఇలా 1 or 2, అది కూడా అందరికి కాదండి, ఫ్యూ మెంబర్స్ మాత్రమే. పేరెంట్స్ if somebody పర్టికులర్గా అంటే కనుక జస్ట్ ఫర్ అది కూడా 6 లోపు 7 లోపు అలా అంతేను. జస్ట్ పిల్లలు అలాగా వాక్ చేయొచ్చు, ఏదైనా అవసరం ఉంటే చేసుకోవటానికి మాత్రమే అలో చేస్తారు. సో చాలా బాగుంది కదా లోపల. నేను ఇంకొక వీడియోలో లోపల బర్డ్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. సో అవి కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియో.